జిల్లా రవాణా శాఖ కార్యాలయం సూర్యాపేట్ దగ్గరికైతే ఈరోజు ఒకటి మారుతి 800 కారు RENUVAL operation కొరకు వచ్చింది. మోడల్ వచ్చేసి అన్నని అడుగుదాం, అన్న వస్తుండు. అన్న ఒక చిన్న వీడియో, బండి రెన్యువల్ చేయించినావుగా, మోడల్ కొంచెం మోడల్ డీటెయిల్స్ చెప్తే మా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ కూడా చేయించుకుంటారు అట్లా.
అవును.
ఇది ఏ మోడల్ చెప్పు కొంచెం.
2009.
2009. ఎప్పుడైపోయింది?
మొన్ననే ఒక 3 డేస్ అయిపోయింది.
3 డేస్ అవుతుంది. ఎంత అవుతుంది పేపర్లకి?
పేపర్లకు వచ్చేసి 10,000 దాకా అవుతుంది.
10,000? Green tax?
Green tax 5,000.
Green tax 5,000. Office challan
Office 6,435 రూపాయలు.
6,435. ఇంకా ఎక్స్ట్రా ఖర్చెస్ డైరెక్ట్ చేయించుకున్నావా?
ఎక్స్ట్రా ఏం లేవు. డైరెక్ట్.
ఆహా, 5,000 6,435 అంటే 11,000 చిల్లర. 11,000 ఇక డైరెక్ట్ వచ్చినావు, ఇక మధ్యవర్తి లేకుండా. ఇన్సూరెన్స్
ఇన్సూరెన్స్ నాకు ఉంది.
ఇన్సూరెన్స్ ఉందా? అన్నది ఇన్సూరెన్స్ ఉంది. 2009 రెన్యువల్ చేయించుకుంటే అన్న ఒక్కడే వచ్చిండు, డైరెక్ట్ చేయించుకుంటు మధ్యవర్తి లేకుండా. బండి మాత్రం సాఫ్ ఉంది. 2009. ఎక్కడన్నా సూర్యాపేటేనా? సూర్యాపేటే అన్న వచ్చిండు, డైరెక్ట్ వచ్చి చేయించుకుండు. AP 20R. Mileage ఎంత వస్తుందా అన్న బండి?
మైలేజ్ 18 వస్తుందన్న.
18 వస్తుందా? ఏసీ వేస్తున్నావా?
ఏసీ.
Non AC. AC ఉందా దీనికి?
ఉంది ఉంది, ఏసీ బాగా వస్తుంది.
ఏసీ కూడా బాగా వస్తుందంట. కానీ అన్న 18 అంటే గ్రేటే, మంచి మైలేజ్. బండి అయితే ఒరిజినల్ ఉంది, చూడవచ్చు. ఈ పిల్లర్లు చూడవచ్చు, ఈ పిల్లర్లు కానివ్వండి, ఇదంతా ఒరిజినల్ ఉంది. బండి కొంచెం ఇట్లా రాసుకోపోయింది, లెఫ్ట్ సైడ్ మాత్రం కొంచెం రాసుకోపోయింది. టోటల్ ఎల్పిజి ఉంది. ఎల్పిజి వస్తుందా రన్నింగా?
తీసేసింది.
ఎల్పిజి తీసేసిరా?
రన్నింగ్ ఉండదు కానీ తీసేసి.
ఎల్పిజి తీసేసిరు. Back dickey 20R Khammam registration. Right side కూడా సూపర్ ఉంది. కొంచెం ఇట్లా తగిలించుకున్నా అన్న. ఫుట్ బోర్డు కాడ మాత్రం దెబ్బ మంచి తగిలింది.
అది వాళ్ళే తగిలిచ్చారు మా వాడు.
నీకు అమ్మిన వాళ్ళ?
నాకు అమ్మ కదా ఫ్రెండ్ కానీ అది.
అదే ఓకే, పెద్ద దెబ్బ మస్తు తగిలించిండు దెబ్బ మాత్రం.
ఇంకంతే, మిగతా మొత్తం బాగున్నాయి.
మొత్తం ఓకే, బండి మాత్రం సూపర్ ఉంది. ఓకే, ఒక్క ఫోటో కొడదాం, ఇక మన ఛానల్ పెడదాం. వెనక పోనీ రఘుబాబు, ముందుగానే పోనీ, వెనక పోనీ. రైట్ అన్న, ఇటు చూడన్న, కొంచెం బండి దగ్గర అన్న, ఇక ముందుకు వచ్చింది వాడు. రైట్.